జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నన్ను తలుచుకుంటూ ఈ రెండు నాణాలలో ఒకటి తాకు తల్లి, నీకు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా అని మన ముందు రెండు నాణాలు ఉన్నాయండి. ఒకటి బంగారు నాణెం, రెండవది వెండి నాణెం. వీటిలో ఒకటి తాకండి. మీరు ఏ శుభవార్త అందుకోబోతున్నారో వినండి. ముందుగా ఎవరైతే గోల్డ్ కాయిన్ తాకారో వారు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఇక ముగింపు వచ్చినట్టే అమ్మా. బంగారు నాణెం తాకిన నా బిడ్డ ఇక నుంచి బంగారం లాంటి జీవితం జీవించబోతుంది. తల్లి, మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేసి అవమానించారో వాళ్ళు నీ మంచితనం తెలుసుకుంటారు. నీ ఓపికతోనే ఇదంతా సాధ్యమమ్మా. కాబట్టి నా రెండు మాటలు ఎప్పుడూ కూడా మర్చిపోకమ్మా. ఎప్పుడూ కూడా శ్రద్ధ నమ్మకంతో ఉండు. ఇవే నిన్ను ఈ లోకంలో ముందుకు నడిపించేవి, ఏదైనా సరే సాధించేలాగా చేస్తుంది. బంగారు నాణెం తాకావు కదా తల్లి, ఇప్పటి నుంచి నీకు బంగారు భవిష్యత్తు రాయబడింది అమ్మా. ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు డీలా పడిపోకు తల్లి. ఎప్పట్లాగానే నీ vaarahi Amma అని ఒకసారి నన్ను తలుచుకో. నీకు కావాల్సినంత బలాన్ని అనుగ్రహిస్తాను. నీకు నమ్మకం ఉంది కదా నీ vaarahi Amma మీద నన్ను ఓడనివ్వదు అని. కాబట్టి ఆ నమ్మకంతో నీవు ఏ పని మొదలు పెడతావో ఆ పనిలో శ్రద్ధగా పట్టుదలగా శ్రమించు. లాభము అనేది తప్పక వస్తుంది. నీవు కోరిన జయం నీకు దక్కుతుంది. నీవు ఉద్యోగం సంపాదించాలన్నా, చదువులో ర్యాంకు రావాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఏది అనుకున్నా సరే ఏదైతే నువ్వు తలపెడతావో నువ్వు కోరిన దానిలో ఇష్టం చూపి శ్రమించి ఆ పని చేయవి బిడ్డ. ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారపడకు. నీ కష్టాన్ని నమ్ముకొని నిన్ను నమ్ముకొని చెయ్యి. తప్పకుండా అదృష్టం నీకు అందుతుంది. బంగారు నాణాన్ని తాకిన నీకు బంగారం కొనే స్తోమత వస్తుంది. నీకు ఇంకో విషయం చెప్పనా? నువ్వు ఏ పని తలపెట్టినా నీ కుటుంబ సభ్యులకు తెలియపరచు. వాళ్ళు కూడా నువ్వు బాగుండాలి, నువ్వు ఎదగాలి అని కోరుకుంటారు. కాబట్టి దేవుళ్ళు తదాస్తు అని ఆశీర్వదిస్తారు. ఇక నుంచి ఎలాంటి సమయ సమస్య వచ్చినా నీకు ఈ సంక్రాంతి లోపల తప్పకుండా తీరుతుందల్లి. ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి సమస్యలున్నా అవన్నీ కూడా ఈ సంక్రాంతి లోపల తొలగిస్తాను బిడ్డ. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రతి శుక్రవారము నా గుడికి వెళ్ళి నా దర్శనం చేసుకో తల్లి. విజయం నీకు తథ్యము. ఏదైనా సాధించే శక్తి గురుబలం నీకు అందిస్తాను. వస్తావు కదా, నా దర్శనం చేసుకుంటావు కదా బిడ్డ అని వారాహి అమ్మవారు అంటున్నారండి. ఇక వెండి నాణెం తాకిన నా బిడ్డలకి vaarahi Amma సందేశం. వెండి నాణెం తాకిన బిడ్డకి ఇప్పటి వరకు నీవు పడ్డ కష్టము దూరమైనట్లే. రాబోయే రోజుల్లో ఆనందంగా జీవిస్తావు. ఒకేసారి ఆనందం నీకు రాకపోయినా కొద్ది కొద్దిగా ఆనందమైన జీవితాన్ని నీ లైఫ్లో మారబోతుంది బిడ్డ. ఇక నువ్వు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పని తప్పకుండా నీకు తీరబోతుంది తల్లి. నా దయ వల్ల నీకున్న ఆటంకాలు తప్పిస్తానమ్మా. నువ్వు ఆర్థిక ఇబ్బందులు ఎంతగానో పడ్డావు కదా, డబ్బుకు ఎంతో అవస్థపడ్డావు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదమ్మా. కాబట్టి నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. డబ్బు లేక నువ్వు పడ్డ కష్టము తీరబోతుంది. నువ్వు చేసే పనుల్లో నీకు మంచి ఆర్థిక లాభం వచ్చేలా చేస్తాను. దానితో నీ కష్టమంతా తీరబోతుంది. ఇదంతా ఎందుకమ్మా అనుకుంటున్నావా తల్లి? ఇదంతా నీ కర్మఫలాల వల్ల నీకున్న దోషాలు పోగొట్టుకోవాలి కదా. దానికి ఉన్న మార్గము ఒకటే తల్లి, అదే ఈ vaarahi Amma మార్గము. ఇతరులకు లేని వాళ్ళకి సాయం చేయటం, దానం చేయటం, దానం సాయం వల్ల కర్మదోషాలు నశిస్తాయమ్మా. అవును తల్లి, నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఇంట్లో శుభకార్యాలు కావాలని ఎదురు చూస్తున్నారో తప్పకుండా ఆ శుభకార్యాలు కూడా జరుగుతాయి. అతి త్వరలో నువ్వు కోరుకున్న శుభకార్యాలు నీ నట్టింట్లో జరుగుతాయి. దీనికంతా కావాల్సింది నమ్మకం. జరుగుతుంది అనే నమ్మకం, నాకు మంచే జరుగుతుందనే నమ్మకం. నమ్మకానికి చాలు శక్తి అనేది ఉంటుంది తల్లి. ఒక విషయాన్ని పదే పదే పాజిటివ్గా అనుకుంటూ ఉంటే అది జరుగుతుంది, నాకు వస్తుంది, నేను గెలుస్తాను, నేను ఏదైనా సాధిస్తాను. గట్టిగా ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఉంటే చాలా శక్తిగల ఒక మాటగా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. దానికి భగవంతుని శక్తి దొరికినప్పుడు ఆ పని తప్పకుండా జరుగుతుంది తల్లి. అర్థమైంది కదా? ఇక నీవు ఒక పని చేయాలి తల్లి. ఇక ప్రతిరోజు నా కుంకుమను ధరించు, నా కుంకుమని పెట్టుకుంటూ ఉండు. నీకున్న ప్రతి కష్టము తీరుతుంది. వీలైనప్పుడల్లా నా గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయి తల్లి. నీ కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. నా ఆశీర్వాదం నీకుంటుంది. నీ కర్మదోషాలు తొలగితే నీకు ఎలాంటి చికాకులు నీ జీవితంలో ఉండవమ్మా. ఆర్థికంగా మెరుగుపడతావు. కాబట్టి నా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయి. నీకున్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి అన్నీ కూడా తొలగిస్తాను తల్లి. నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను బిడ్డ అని వారాహి అమ్మవారైతే ఈరోజు చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.